Hi, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు తమ యొక్క మేనిఫెస్టోని సూపర్ 6 ప్రకటించి అందులో ఒకటైనటువంటి తల్లికి వందనం పథకం, ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అర్హులైన ప్రతి ఒక్క పిల్లలకి తల్లికి వందనం పథకం అమలు చేస్తామని హామీ ఇచ్చారు. అదే సూపర్ 6 మేనిఫెస్టోని మన Badvel TDP incharge Ritesh Reddy గారు యువగళం పాదయాత్రలో గడప గడపన ఇదే అంశంపై ప్రతి ఒక్కరికి విస్తృతమైనటువంటి ప్రచారం కల్పించారు. నేడు కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చి ఏడాది పాలన పూర్తవుతున్న నేపథ్యంలో ఇవాల్టి రోజున స్కూల్స్ ఓపెన్ చేసే టయానికి ఆ యొక్క తల్లికి వందనం నిధులను వారి యొక్క తల్లుల ఖాతాలో జమ చేయడం జరిగింది. దీనిపైన ఇవాల్టి రోజున ప్రజలు, ఆ యొక్క తల్లులు గౌరవ రితీష్ రెడ్డి గారికి. Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. ఇవాళ రోజున భారతదేశంలో ఒక గొప్ప చరిత్ర అంటే కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పాలన పూర్తవుతున్న నేపథ్యంలో ఇవాల్టి రోజున తల్లికి వందనం పథకం కూటమి ప్రభుత్వం నిన్నటి నుంచి అధికారికంగా నిధులు విడుదల చేయడం అయితే జరుగుతుంది. గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల మేరకు Badvel నియోజకవర్గ సమన్వయకర్త రితీష్ రెడ్డి గారు పాదయాత్రలో అలాగే ఎన్నికల ప్రచారానికి రితీష్ రెడ్డి గారు గ్రామ గ్రామానికి వచ్చినప్పుడు ఒకటే చెప్పారు, అమ్మా మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది ప్రభుత్వం వేయడమైతే మొదలు పెడుతుందని. ఇవాల్టి రోజున తల్లికి వందనం ప్రభుత్వ పథకం ఏదైతే గవర్నమెంట్ ప్రవేశపెట్టిందో మనతో పాటి అమ్మా చెప్పండి, మీ పేరేం పేరు?
వేమన వెంకట సుబ్బమ్మ.
ఏమన్నా అమ్మా, మీ ఊరు?
పెద్దగోపవరం.
ఇప్పుడు మీ ఇంట్లో ఎంతమందికి అమ్మ ఒడి అంటే ఏదైతే మీ ఇంట్లో ఎంతమందికి తల్లికి వందనం పడిందమ్మా?
ముగ్గురికి సార్.
ముగ్గురికి. గత ప్రభుత్వం మీకు ఎంతమందికి పడిందమ్మా?
ఒక్కరికే సార్.
ఇప్పుడు మీకు ఏ విధంగా అనిపిస్తుందమ్మా? అంటే ఒక్కసారిగా మీకు ముగ్గురు పిల్లలకు అమ్మ ఒడి పడిందారా, మీకు ఏమనిపిస్తుంది?
బాగుంది సార్.
ఇప్పుడు ఆ రోజు రితీష్ రెడ్డి పాదయాత్రలో అలాగే ఎన్నికల ప్రచారంలో మీ ఊరికి వచ్చినప్పుడు మీకు ఇదే మాట ఇచ్చారు, అమ్మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ తల్లికి వందనం పథకం వేస్తుందని. సో ఇవాళ మీకు ఏమనిపిస్తుంది అంటే ఆయన చెప్పిన మాట, మన Badvel నియోజకవర్గ సమన్వయకర్త ఆయన చెప్పిన మాట ఆయన నిలబెట్టుకున్నాడు. ఇవాళ రోజున ఎటువంటి తల్లుల ఖాతాలో ఈ యొక్క నగదు అనేది జమ అవుతుంది. మీకు దీనిపైన ఏమనిపిస్తుంది అంటే?
బాగుంది సార్. ఈ రోజే బాగా పడినాయి కాబట్టి ఇప్పటికైతే ఏం లేదు సార్, బాగుంది.
ఏం పేరమ్మా మీ పేరు చెప్పింది?
వేమన వెంకట సుబ్బమ్మ.
అదండి మనతో ఇవాళ రోజున వెంకట సుబ్బమ్మ గారు గోపారం మండలంలో ఆమె యొక్క ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం నగదు నిన్న జమ అయింది కాబట్టి ఇవాళ మన యూట్యూబ్ ఛానల్ ఇక్కడికి రావడం అయితే.
నమస్కారం.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముగ్గురికి వేస్తామని ఒక్కరికే వేసిండ్రు. ఈ ప్రభుత్వంలో చంద్రబాబు గారు చెప్పినట్టుగా ముగ్గురు పిల్లలకు మాకు తల్లికి వందనం అమౌంట్ ఫస్ట్ స్కూల్ చేసిన ఫస్ట్ రోజే వేసిండ్రు. ఆయనకు ధన్యవాదాలు. మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ఆయనకు వందనము. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆయనకు వందనము. మన బద్వేలు ఇన్ఛార్జి నితీష్ కుమార్ రెడ్డికి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదము. మన మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదము. Thanks.
కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం వేస్తామని చెప్పారు, వేసినారు సార్. వేసినటువంటి గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఇన్ఛార్జి TDP incharge TDP leader Nitish Reddy గారికి మాకు ఈ పథకం గురించి బాగా అవగాహన ఇచ్చారు.
ఆ యొక్క
ఆయనకు విజయమ్మ మేడం గారికి కూడా కృతజ్ఞతలు.
పల్లి గ్రామం. మా ఇంట్లో ముగ్గురికి తల్లికి వందనం వచ్చింది. ప్రభుత్వంలో ప్రతి ఇంటికి ఒక్కరికే వచ్చింది. ఈ ప్రభుత్వంలో ఇంటికి ఎంతమంది ఉన్నా అంతమందికి వచ్చింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారికి.
జిల్లా నియోజకవర్గం Badvel మండలం రెడ్డిగారిపల్లె గ్రామం. మాకు ఎలక్షన్లో రితీష్ చెప్పిన ప్రకారం మాకు తల్లి వందనం పిల్లలకు అందరికీ పడింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకు, పవన్ కళ్యాణ్కు, విజయమ్మకు, నితీష్ కుమార్ రెడ్డికి.